జగన్ ప్రవర్తన ఆడలేక మద్దెల ఓడు అన్నట్లు ఉందని సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ ఎద్దేవా చేశారు. అసెంబ్లీకి రాని వాళ్ళు రాజకీయ సన్యాసం తీసుకుని ఫామ్ హౌస్లలో కూర్చోవాలని మండిపడ్డారు. ఐదేళ్లు ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని జగన్ చెడగొట్టుకున్నారని నారాయణ అన్నారు. అసెంబ్లీకి వెళ్లకుండా జగన్ ఘోరమైన తప్పిదం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇచ్చిన అవకాశాన్ని తనకు తానే చెడగొట్టుకున్నాడు. అతను చేసిన పాపాలు అంతా ఇంత కాదు. చంద్రబాబు గారు ఇరవై మూడు సీట్లు, పదకొండు సీట్లు. ఇప్పుడు ఏమంటాడు, నాకు ప్రతిపక్ష హోదా ఇస్తే నేను లోపలికి వస్తానంటాడు. రాజ్యాంగంలో వచ్చినటువంటి నిబంధనల ప్రకారం ప్రతిపక్ష హోదా రాదు, సాధ్యం కాదు. నువ్వు మాట్లాడడానికి ఎక్కడ కూర్చుంటే అంటే ప్రతిపక్ష హోదా కాబట్టి నేను రానంటే నలభై పర్సెంట్ ఓట్లు వస్తే వాళ్ళంతా అవమానపరిచినట్టే కదా. ఆడలేక మధ్యలో ఓడి అన్నట్టుగా అసెంబ్లీకి నేను రానుపోవడం అనేది బాధ్యత రాహిత్యమైంది. అది రేపు మొన్న ఎందుకు వచ్చాడు నిన్న? ఆ సంతకం పెట్టకపోతే డిస్క్వాలిఫై అవుతాడు కాబట్టి వచ్చాడు, లేకపోతే వచ్చిండేవాడు కాదు. అంటే పదవులు అనుభవించాలి, డబ్బులు అనుభవించాలి, జీతాలు అనుభవించాలి, లోపల మాత్రం రావు. ఇది చాలా ఘోరమైన తప్పిదం మొత్తం చేస్తున్నాడు.